అందరికీ నమస్తే. రవాణా శాఖలో అవినీతికి బ్రేక్ పడేది ఎప్పుడో అంటూ ఒక వార్త వచ్చింది. ఎట్లా పడుతుంది అవినీతికి బ్రేక్? ఎట్లా పడుతుంది చెప్పండి? మనం కావాలని చెప్పి కోరుకొని గెలిపించుకున్నాము ఈ ప్రభుత్వాన్ని. ఈ గెలిపించుకున్న ప్రభుత్వంలో జరిగేటువంటి అరాచకాలు మామూలుగా లేవు. ఎంత దౌర్జన్యాలంటే ఈ యొక్క ఆర్టీఏ రవాణా శాఖలో అవినీతికి బ్రేక్ పడేది ఎప్పుడో అంటూ మనం చూస్తున్నటువంటి వార్తలు నేను ఒకటి ఉదాహరణ చూపెడతా. మన దగ్గరకు ఒకటి కంప్లైంట్ వచ్చింది. ఇప్పుడు వీళ్ళను ఫ్రీ స్కీములు, ఇప్పుడు రవాణా శాఖ రాష్ట్రంలో రెండో ఆదాయం కలిగినటువంటి రవాణా శాఖ. దీన్ని ఎప్పుడూ లాస్గానే చూపెడతారు, ఫ్రీ పథకాలు ఇస్తారు, అదొకటి అదొకటి ఇచ్చేసి నార్మల్గా ప్రైవేటుకు సంబంధించినటువంటి ప్రైవేటు బస్సు ఓనర్ల మీద ఈ యొక్క అన్యాయంగా కేసులు రాసి వాళ్ళపైన వసూలు చేసేటువంటి ఈ దౌర్జన్యాలు చూడండి ప్రజలారా. నిజామాబాద్కు సంబంధించినటువంటి ఆర్టీఏ అధికారి ఈ యొక్క కేసు రాయడం జరిగింది. ఒక ప్రైవేటు బస్సు పైన కేసు రాయడం జరిగింది. ఆ కేసు ఏంటంటే, తెలంగాణ ప్రజలను మీరు తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మదలుచుకున్నారు మీరు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా మీరు అమ్మేయదలుచుకొని ఈ వ్యవహారాలు చేస్తున్నట్టు కనబడుతున్నది. మరి ఏంది ఈ ప్రాబ్లం ఏంది అని అంటే, దానికి పర్మిటు, జిల్లా పర్మిట్ ఉంటుంది. దానికి ముందు రోజు ఆల్రెడీ పర్మిట్ ఉన్నది దానికి. ఆ యొక్క నిజామాబాద్ ఆర్టీఓ అధికారి పర్మిటు లేదు, తెలంగాణ నుంచి హైదరాబాద్ నుంచి ఈ వెహికల్ బయలుదేరింది, 4 జిల్లాలకు ఈ యొక్క తిరిగింది ఈ వెహికల్, జిల్లా దాటేసి వచ్చిందని చెప్పి కేసు, ఇంత పెద్ద కేసు ఈయన రాసిండు. ఇంత పెద్ద కేసు ఈయన రాసిండు. మళ్ళీ ఇందులో అమౌంట్ రాయలేదు, ఏం రాయలేదు. ఈ పెద్ద కేసు రాసి పంపిస్తే, సరే కేసు రాసి పంపించిండు కదా అని చెప్పి ఆ ఉప్పల్కి వెళ్ళి దీన్ని ఓపెన్ చేసి చూస్తే 80,000 రూపాయల ఫైన్ రాసిండు. ఒక వెహికల్ ప్రైవేట్ వాహనం మీద 80,000 రూపాయల ఫైన్ రాసిండు. సరే ఫైన్ రాసిండు.